బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము అనంత్ భాయ్ ద్వారా జ్ఞానగంజ్ హిమాలయం యొక్క రహస్యాలు, దానికి భౌగోళిక పరిస్థితులు ఎలా ఉన్నాయి అని ఒక వీడియో విన్నాము. 1182, ఇది 83 లైవ్ ఎపిసోడ్లో అన్నయ్య గారు చెప్తూ ఉన్నారు. ఎంతగా యోగులైనా, ఎన్ని యుగాల నుండి ఈ భూమి మీద సాధన చేస్తూ ఉన్నా ఆ శరీరంతో పాటు మరి వారు వారి శరీరంతో దాంట్లో ఉన్న మళ్ళ జన్మ తీసుకున్నా కూడా వాళ్ళ సాధన ఎక్కడికి పోదు. ఇప్పుడు ఇక్కడ రామ్ ఠాకూర్ని చూసినట్లయితే ప్రాచీన గుహలో చాలా దూరంగా నిలబడి ఉండి ఒక చెట్టు క్రింద ఒక సాధువు చాలా విశాలకాయమైనటువంటి వాడుగా లగాతార్ మంత్రాలను జపం చేస్తూ ఉన్నారు. మంత్రాల యొక్క ధ్వని ఏదైతే ఉందో పూర్తి వాయుమండలాన్ని శుద్ధి చేస్తూ ఆ వాయుమండలం మొత్తం ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. మరియు ఆ మంత్రము ఈ విధంగా దూర దూరం వరకు కూడా వైబ్రేషన్ రూపంలో అష్టాంగ మంత్రంలాగా వినిపిస్తూ ఉంటుంది. దీనితో మరి ఎవరైతే ఈ యొక్క మంత్రాలు వింటారో వారి మనసు కూడా పవిత్రమైపోతుంది. ఆ మంత్రాల్లో కొంచెం ఏదైనా ఆకర్షణ ఉన్నది అంటే చూసినటువంటి సాధువు ఏదైతే తేజోమయంగా ఉంటుంది, ఏదైతే మంత్రము ఉన్నదో ఉగ్ర రూపం నుండి ఉచ్చారణ చేస్తూ ఉంటూ ఉంటారో వారిని ఎక్కడైనా సరే చూస్తే, గమనిస్తే ఆ సాధువుని ఒక సర్పము అనగా నాగరాజు సమక్షంలోకి వచ్చి ఉపస్థితమవుతుంది, రక్షిస్తున్నట్టు కనిపిస్తుంది. ఆ పాము కూడా చాలా పెద్దగా ఉంటుంది. అది విశాలమైనటువంటి అగ్ని దునిని మంటని కరుస్తున్నట్టుగా, నోటి నుండి వస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. అంటే ఏంటంటే అగ్ని యజ్ఞం యొక్క అగ్ని ఫస్ట్ నుండే ఈ సర్పము ఆ యజ్ఞ అగ్నికి నలువైపులా కూడా ఒక చక్కర్లు కొడుతూ ఉంటుంది. ఈ విధంగా ఉన్నటువంటి సాధువు దగ్గరికి వెళ్ళి చూస్తే వెంటనే ఇక సాధువు వెంటనే ఆ కళ్ళు తెరవటంతో ఆ సర్పాన్ని పట్టుకొని యజ్ఞ అగ్నిలో వేసేస్తాడు. అనగా జీవించి ఉన్న సర్పాన్ని పట్టుకొని వెంటనే అగ్నిగుండంలో వేసేస్తారు. ఇది చూసినటువంటి ఆ యొక్క సర్పము అక్కడ చూసినట్లయితే సర్పము కాలిపోతూ ఉంటుంది. కానీ ఇప్పటి వరకు ఆ యొక్క సర్పము పూర్తిగా దగ్ధం కాలేదు. ఈ సాధువు ఒక చిమిటతోటి దాని దగ్గర పెద్దగా తోస్తూనే ఉంటారు, పట్టుకొని వేస్తూనే ఉంటాడు అగ్నిలో. అది బయటికి వస్తూ ఉంటుంది, లోపలికి తోస్తూ ఉంటాడు. ఈ రామ్ ఠాకూర్ కోసం ఈ సమయంలో ఆ దృశ్యం చాలా గగుర్పాటుగా ఆశ్చర్యజనకంగా ఉంటుంది. ఎందుకంటే ఏదైతే సర్పం ఉన్నదో అది అర్ధ జలాత సగం కాలిపోయింది. ఏదైతే మిగిలి ఉన్నదో తగలబడకుండా అది ఆ ద్రవ్యం, దాని యొక్క ద్రవ్యం బయటికి వస్తూ ఉంటుంది. ఇక ఏదైతే లిక్విడ్ లాగా ఫ్లౌడ్ వస్తూ ఉంటుందో బయటికి, అనుకుంటారు పాము చనిపోయింది అని. కానీ సాధువైతే ఆ పామును తుంచేసి దగ్ధం చేసడానికి భాగాలుగా విభజిస్తూ ఉంటాడు. ఆ యొక్క భాగాలుగా విభజించడంలో కొన్ని పిండాలు తయారవుతూ ఉంటాయి. అది గోళంగా తయారైంది. ఆ గోళం ఆకృతి తయారవుతుంది. ఈ పిండాలు కూడా మంత్రోచ్చారణ చేస్తూ ఆ అగ్నిలో వేయటం, అనగా ఏదైతే పాము ఉందో అది బయటికి రావాలని చూస్తూ ఉంటుంది. అంటే దానికి ఈ యొక్క దగ్ధము అంటే అగ్ని ఏదైతే ఉందో అది తాకటం లేదు. అది తనకు తానే కట్ చేసుకొని ఒక పిండంలాగా తయారు చేసుకుంది. పిండాన్ని మంత్రంతో పాటు ఉచ్చారణ చేస్తూ పునః అగ్నిలోకి వేయటం జరుగుతూ ఉంటుంది. మరలా అంతిమ పిండం రక్షించబడినప్పుడు అంతిమ పిండం నిర్వికారిగా అయ్యి, నిర్వికారి యొక్క అర్థం అంటే ఎటువంటి నెగిటివ్ అనేది మనసులో లేకుండా దాన్ని మరి కూడా నేను ఏమి తింటూ ఉన్నాను అన్నటువంటి భావన కలిగిస్తుంటుంది. అంటే వాళ్ళు ఆ సాధువు లేకుండా, ఏ యొక్క సాధువుకైతే వికారాలు లేకుండా ఉంటుందన్నట్టు మన అనుభూతి పొందుతూ ఉంటాం. ఆ పిండమును ఆ నోట్లో వేసేసుకుంటూ ఉంటాడు.
కొద్దిసేపు తర్వాత ఆయన శరీరం ఏదైతే ఉందో ఊపు రావటం అనేది జరుగుతుంది. ఆ యొక్క శరీరం వెంటనే చనిపోతుంది. ఆయన ఇక దొర్లుకుంటూ అక్కడే సమాప్తం అయిపోతుంది. ఇది చూడటానికి ఆ సాధువు శరీరము ఏదైతే పడిపోయిందో దాని లోపల కంపన అనేది ఉండదు, హల్చల్ అనేమి ఉండదు. అనగా సాధు ఎవరైతే ఉన్నారో జీవించి లేడు. కానీ అర్థం కావటం లేదు ఏమవుతుంది అని. ఇక ఆ సాధువు చాలా విస్మయకారి వస్తువుని చూస్తూ ఉంటాడు. అద్భుతమైన దృశ్యము ఆయనకి కనపడుతూ ఉంటుంది. అయితే మృత శరీరంగా అందరు కనిపిస్తూ ఉంటుంది ఆ సాధువు. ఇక స్వీత్ అనే అర్థం ఏంటి అంటే ఇన్ఫలేట్ అని అంటూ ఉంటారు. దాని లోపల పవర్, ఆయన ఆత్మ లోపల పవర్ పెరుగుతూ ఉంటుంది. పువ్వులాగా అయిపోతూ ఉంటాడు. లోపల గ్యాస్తో నిండి ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. పెద్దగా అయిపోతుంది. పెద్దగా అయిన తర్వాత అది ఒక బెలూన్ లాగా తయారయ్యి పడిపోవటం ఆపేస్తుంది. చాలా జోరుగా డక్కా ఇచ్చినట్లు శరీరము విస్ఫోటం అవుతుంది. ఆ యొక్క ధమాకాలో శరీరం ముక్కలైపోతుంది. ఆ సాధువు యొక్క మృత శరీరంలో నుంచి ఒక నవ యువకుడు ఉత్పన్నం అవుతాడు. ఒక నవ యువకుడు ఆ శరీరం నుండి పద్మాసనంలో కూర్చున్న ముద్రతోటి ఉన్నట్లుగా వెంటనే లేచి నిలబడతాడు. ఆ యొక్క పాత శరీరము నుండే ఈ పాత శరీరము ఆ యజ్ఞ కుండంలో అగ్నిలో వేసేయటం జరుగుతుంది. దీనిలో సర్పాన్ని కూడా వేయటము జరుగుతుంది. ఆ యొక్క పాత సాధువు వెంటనే చిమట అంటే వాళ్ళు భజన చేస్తూ చిడతలాగా కొడుతూ ఉంటారు కదా, అది కమండలో మొదలైనవన్నీ తీసుకొని ఆ యొక్క సాధువు నవ జవాన్ లాగా, నవ యువకుల్లాగా అడవిలోకి ఎక్కడికో లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు. ఈ దృశ్యం రామ్ ఠాకూరు గురించి చాలా మరి నేర్చుకోవాల్సింది ఉంది. ఎందుకంటే ఇది తంత్ర విద్య, ఉన్నతమైనటువంటి స్థితి. ఈ తంత్రం యొక్క ఉన్నతమైన శ్రేణిలో నుండి సాధన చేసినట్లయితే దానిలో పారంగత సిద్ధిని పొందినప్పటికే మాత్రమే కేవలం ఈ విధంగా చేసి శరీరమును కాయాకల్పంగా తయారు చేసుకోవటం జరుగుతుంది. ఇది ఒక మాధ్యమం, ఇది ఒక పద్ధతి. ఆ సాధువు సాధు సాధియ వరకు జీవించవంటూనే ఉంటూ ఉంటాడు. అదేవిధంగా మనం ఏదైతే ప్రసంగంలో చెప్పుకున్నామో ఈ యొక్క అనుభవము కేవలం రామ్ ఠాకూర్ తోటే కాదు, నేను చాలా పుస్తకాల్లో కూడా ఇలాంటి వ్యక్తుల యొక్కతో పాటు అనేక రకాల అనుభవాలు నేను చూశాను. ఇంకా తమను తాము అనేక విషయాలు కూడా వాళ్ళు వినిపించటం కూడా జరిగింది అని అంటూ ఉన్నారు. ఈ దృశ్యం తర్వాత రామ్ ఠాకూర్ తన గురువుతో పాటు పునః మరలా నడుస్తూ ఉన్నాడు. అంటే ఈ యొక్క యాత్రలో ముందుకు వెళుతూ వెళుతూ కౌశిక పర్వతం వరకు చేరుకున్నారు. ఒక ఇంకా సిద్ధాశ్రమము అనే పేరుతోటి కౌశిక ఆశ్రమము గురించి మనము చాలా విషయాలు విన్నాము. రామ్ ఠాకూర్ చెప్పినది పండిత గోపీనాథ్ గారు కూడా ఈ యొక్క విషయాలు ఇక్కడ రాసుకున్నారు. జ్ఞాన గంజి నీ జ్ఞాపకం వస్తే మాత్రం ఈ గురువుల యొక్క ఈ యొక్క సిద్ధులు మనకు కనపడుతూ ఉంటాయి. శ్రీ విశుద్ధానంద మహారాజు కూడా దీని గురించి చెప్పడం జరిగింది. కౌశిక ఆశ్రమం జ్ఞానగంజిలో ఉన్నట్లే ఇది కూడా వేరుగా ఒకటి ఉంటుంది. పదమ ఒక అడుగు పెట్టడంతో అనేక రకాల సిద్ధులు లభిస్తాయని, ఈ అనుసారంగా పదమాలు పూలు లాగా మారిపోతాయని, ఎక్కడ అడుగు పెడితే అక్కడ అది పువ్వులాగా మారిపోతుంది అని చెప్పడం జరుగుతుంది. కమల పుష్పము అనేక రకాలుగా ఉన్నది. అంటే పూర్తి ఆశ్రమం లోపల ఇది వ్యాపించి ఉంది. చాలా పెద్ద ఏరియాలో ఈ ఆశ్రమం ఉన్నది. పైకి మాత్రం మంచులాగా కప్పబడి ఉంటుంది. మరి మనం అంత క్రితం ఎపిసోడ్లో కూడా మనం చెప్పుకున్నాము, ఆశ్రమంలోకి వెళ్ళిన వాళ్ళు అక్కడ ఉన్నటువంటి చలియే కాదు, మంచే కాదు, పూర్తిగా ఆశ్రమం మొత్తం కూడా మంచుతోటి చల్ల చల్లగా లోపల ఉండటమే కాదు, అది ఒక అద్భుతమైనటువంటి దృశ్యంలాగా కనపడుతూ ఉంటుంది. ఇక్కడ ఇంకొక విషయం తప్పకుండా తెలుసుకోవాల్సింది, ఇప్పటి వరకు గురు శిష్యులు ఎవరైతే హిమాలయ యాత్ర వెళుతూ ఉన్నారో వారు కేవలం గోచి ధరించి మాత్రమే, లంగోట ధరించి మాత్రమే పూర్తి యాత్ర చేస్తూ ఉంటారు. ఎందుకనంటే కౌశిక ఆశ్రమంలో ప్రవేశించటానికి ముందు ఈ యొక్క ఇద్దరు తమ తమ గోచీని కూడా త్యాగం చేయాల్సి వచ్చింది. దీని యొక్క రహస్యం వాళ్ళు చెప్తూ గురువు అన్నారు, ఈ ఆశ్రమంలో ఎన్ని సంవత్సరాల నుండో సహస్ర అంటే ఎన్ని సంవత్సరాలు అంటే సహస్ర వర్షాలు, 1000 సంవత్సరాల నుండి ఇక్కడే ఉన్నవాళ్ళు ఉన్నారు. కానీ ఈ యాత్ర ఎవరైతే చేస్తారో, ఎక్కడైతే అక్కడ ఉంటారో వాళ్ళు అమరులుగా ఉంటారు.
ఈ కారణం వల్లనే ఇక్కడ వాళ్ళు సర్వస్వ త్యాగి తపస్వీలు మాత్రమే రాగలుగుతారు. పూర్తిగా త్యాగం చేసిన వాళ్ళు ఉంటారు. అంత త్యాగార్థము మనసుతోటి అన్ని కోరికలు త్యాగం చేశారు. ఇటువంటి ఆశ్రమాన్ని చూడాలి అంటే మనకు నిజంగానే అదృష్టం ఉండాలి. ఈ కారణం వల్లనే తమ పూర్తిగా గోచిని కూడా లంగోటాను కూడా త్యాగం చేశారు. ఎప్పుడైతే వారి లోపల ఈ ఆశ్రమాన్ని చూడటం జరిగిందో అక్కడ కేవలం శిలలు, రాళ్ళు లాగే పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి. కానీ ఆ రాళ్ల మధ్యలో చాలా అందమైన పువ్వు వికసించినటువంటి మొక్క బయటికి వస్తూ ఉంటుంది. ఈ పువ్వు ఎంతో రంగు రంగుల వర్ణాలతోటి భూమి మీద ఎక్కడా కూడా మనకి ఇలాంటిది ఎక్కడా కనిపించదు, దొరకదు. సుగంధ భరితమైనటువంటి పుష్పంగా ఉంటుంది. చాలామంది సాధువులు ధ్యాన ముద్రలో ధ్యాన మగ్నంలో నిలబడి ఉంటారు. అంటే 10 10 లైన్లలో క్లాస్ రూమ్లో కూర్చున్నట్టు చాలాసార్లు సాధువులు అక్కడ కూర్చొని ధ్యానంలో నిమగ్నమై ఉన్నారు. మరలా చూసినట్లయితే 13 శిలలు, 13 శిలలు, 10 మంది సాధువులు, విశాల శరీరంతో సాధువులు కూడా ధ్యాన మగ్నమై కూర్చొని ఉంటారు. వీళ్ళను ఎవరైతే చూస్తూ ఉంటారో అలాగే చూస్తూనే ఉండాలి అనిపిస్తూ ఉంటుంది. చాలా సంవత్సరాల నుండి ఈ ముద్రలోనే వాళ్ళు వారి యొక్క ఆత్మను శరీరంలో ఉంచకుండా మరి చైతన్య స్వరూపంలోకి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే వారి యొక్క మరి మెడ వంగిపోయి ఉంటుంది, చేతులు కాళ్ళు కూడా పూర్తిగా లూజ్ అయిపోయినట్టు ఉంటుంది, శరీరం చిక్కిపోయినట్లుగా ముడుచుకుపోయినట్లుగా ఉంటుంది. ఇలాగా 10 మంది మహాత్ములు వారిని చూసినట్లయితే 13 శిలలు, 10 ఉండిగా ఇంకా 3 శిలలు ఇక అలా ఉన్నాయి, కానీ ఎవరు కనిపించరు అక్కడ. మరి గురువు అంటూ ఉండేవాళ్ళు వీళ్ళు ముగ్గురు ఈ సమయంలో భూమి మీద తమ కర్తవ్యాన్ని పాలన చేస్తూ ఉన్నారు. ఇక్కడ రామ్ ఠాకూర్ కూడా ఇదే చెప్తూ ఉన్నారు. అంటే వాళ్ళు సాధువులు శరీరాలు ఇక్కడ ఉన్న వేరే రూపాన్ని తీసుకొని మరి వాళ్ళు అక్కడ కర్తవ్యం చేస్తున్నారు. ఇక్కడ మాత్రం ధ్యాన మగ్నంలో ఉన్నట్లు విశాలమైన శరీరంతో కూడా ఉన్నారు. కానీ భూమి మీద పద్మాసనంలో ముద్రలో కూర్చున్నటువంటి వాళ్ళు శరీరం చాలా విశాలంగా ఉంటుంది. ఇంకా ఏదైతే రామ్ ఠాకూర్ గారు నిలబడి ఉన్నారో ఆయన ఎదురుగా మరి పూర్తిగా ఉన్నతమైన స్థితిలో ఉంటా ఉన్నారు. ఇక వారి దగ్గరికి ఎవ్వరు కూడా లోపలికి వెళ్ళలేరు. ఆ యొక్క విశాలమైన శరీరము సంత్ మహాత్ములకు తప్ప ఎవరు చూడలేరు. వాళ్ళ కళ్ళల్లో ఒక తేజస్సు, కళ్ళల్లో ఒక వెలుగు ఉంటుంది. కళ్ళు మూసుకునే ఉంటారు, కానీ ప్రకాశం మాత్రం బయటకి వచ్చేస్తూ ఉంటూ ఉంటుంది. ఇలాగా ఒక 10 మంది సాధు మహాత్ములు ధ్యాన మగ్నంలో ఉన్నప్పుడు వారి శరీరం డల్ అయిపోతూ ఉంటుంది. నోటితోటి మరి ఉచ్చారణ కూడా జరుగుతూ ఉండొచ్చు. ఆ యొక్క ప్రకాశము అనేది వారి ముఖం నుండి కూడా వెలువడుతూ ఉంటుంది. కళ్ళ నుండి ప్రకాశం వెలువడుతూ ఉంటుంది. ఈ యొక్క సంపూర్ణ దృశ్యము చాలా రోమాంచకరమైనది. అంటే వింటూ ఉంటేనే, చూస్తూ ఉంటేనే రోమాలు నిక్కబొడుచుకుంటాయి అని అంటారు కదా, ఆ విధంగా. అప్పుడు గురువు అన్నారు, నేను కొన్ని రోజుల కొరకు అక్కడికి వెళ్ళిపోతూ ఉన్నాను, మీరు ఇవన్నీ కూడా ధ్యానము, ఇక్కడ మీరు అన్ని ధ్యానాలు నేర్చుకోండి అన్నారు. రామ్ ఠాకూర్ ఆ మాట అంటంతో మాకు కూడా కష్టం మరి అనిపించింది. కానీ వారు వారి యొక్క గురువు ప్రమాణం ఇచ్చారు గురువుకి. ఆ గురువు అక్కడ నుండి మరి వెళ్ళిపోయారు. ఆ గురువు అంటూ ఉన్నారు, మీరు ఇక్కడ ఉంటూ మరి ధ్యానము చెయ్యండి, నేను ఎలా ధ్యానము చేస్తానో మీరు కూడా అలాగే చెయ్యండి అన్నారు. ఈ విధంగా ఆ ఆశ్రమం బయటికి వెళ్ళిపోవటము, కొన్ని ఫలాలు మొదలైనవి తెంచుకొని వాళ్ళు ఆ మహాత్ముని ఎదురుగా పెట్టటము. అక్కడ ఒక రహస్యమైనటువంటి విషయం ఒకటి ఉన్నది. ఏది కూడా ఫలము ఆకార రూపంలో ఉంటుంది. నెక్స్ట్ రోజు ఆ ఫలంలో నుండి కొన్ని భాగాలు తినినట్లు కనిపిస్తూ ఉంటుంది. అంటే ఏంటంటే అక్కడ ఆ సిద్ధ పురుషులు, సిద్ధ మనుషులు మరి వేరే లోకం నుండి వచ్చి భుజించి వెళ్తూ ఉంటాయి. మన లోకంలో ఉంటూ కూడా వాళ్ళు విచరణ చేస్తూ ఉంటూ ఉంటారు. ఇక్కడ ఉంటారు, భూలోకంలో కింద ఉంటూ ఉంటారు. మీరు వీరి యొక్క మండలాన్ని గుర్తించినట్లయితే ఆభా మండలం తేజస్సు అనేది మీకు తెలుస్తూ ఉంటుంది. ఏ విధంగా దేవతలకు ఆభా మండలం ఉంటుందో, ఆరా ఓరా చుట్టూ ఉంటుందో, అదేవిధంగా ఎప్పుడైతే మీరు మంత్రాలు ఉచ్చారణ చేస్తూ ఉంటారో సాధన కారణం వల్ల వారి యొక్క ముఖ మండలంలో ఈ యొక్క సాధన మహత్యము ప్రకాశము కనిపిస్తూ ఉంటుంది.
ఈ విధంగా గురువులు సాధువులతో పాటు అక్కడ చాలా అద్భుతమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఒక సాధు మండలియే ఉన్నది. ఆ మండలిలో కూడా సత్యాన్ని అంగీకరించటం చాలా అవసరము. ఎవరైతే మహాత్ములు గురువులు మరి వారిని ఎదురుగా ప్రత్యక్ష రూపంలో ఉంచుకుంటారో, దృష్టి వారి మీద పెడతారో, ఆ విధంగా గురువు కూడా వారిని అనుగ్రహిస్తూ ఉంటూ ఉంటారు. వాళ్ళు ఒకేసారి అమెరికా, లండను, భారతదేశంలో వారి యొక్క భక్తుల దగ్గరికి వెళుతూ అనుగ్రహించి కూడా వస్తూ ఉంటారు. ఇప్పుడు ఎక్కడైతే ఈ విధంగా ఫలాలను ఉంచుతూ ఉంటారో కొంత స్వీకరించినట్లుగా ఉంటుంది, భాగం కూడా సమాప్తం అవుతూ ఉంటుంది. తిన్నటువంటి భాగం కూడా మళ్ళీ మొత్తం తినేసినట్టు కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళ ఎదురుగా గురుతుల్యులైన మహాత్ములు అర్పణ చేసినట్లు కనుక వాళ్ళు గ్రహించి కొద్ది రోజుల తర్వాత గురుదేవులు ఆనంద దేవు వచ్చేసి ఇద్దరికీ కూడా కౌశిక ఆశ్రమాన్ని వదిలేసి వెళ్ళండి, పునః ఒక యాత్ర మీద అని చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ విన్నటువంటి గోపీనాథుడు మనసులో కుతూహలం కూడా వచ్చింది. వారు రామ్ ఠాకూర్ తోటి అడుగుతున్నారు, కౌశిక ఆశ్రమం ఎక్కడ ఉంది అని. ఇక ఆ యొక్క కౌశిక ఆశ్రమము మానస సరోవరం అని ఏదైతే ఉన్నదో కైలాస సరోవరంలో అక్కడ కొంచెం ముందుగా ఉన్నది. అది చాలా గొప్పది. గోపీనాథ్ తన యొక్క విషయాన్ని చెప్పి ఈ యొక్క దీని విషయాన్ని వివరణను సమాప్తి చేశారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి దివ్య మరి ఏమైనా అద్భుతమైనటువంటి జ్ఞాన రహస్యాలను మీరు తెలుసుకోవాలి అంటే ఈ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ రూపంలో మీకు లభిస్తూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి.